Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఇవాళ story devil of romance part thirty nine. వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ మోకాళ్ళలో తన తలను దాచుకొని అలాగే కూర్చొని ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. ఎందుకో తెలియదు, ఆ క్షణం తను ఒంటరి అయిపోయిన ఫీలింగ్. తనేదో రామ్ని ప్రేమించి తన కోసం ఇలా వచ్చి తను కనిపించకపోయేసరికి ఏడవడం లేదు తను. వాళ్ళ నానమ్మ ఆరోగ్యం బాగోలేదు అని డాక్టర్ ఈ మధ్య ఒక వారం ముందు చెప్పారు. దాంతో జననికి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకున్న మాటలను బట్టి తనకు అర్థమైంది ఏంటి అంటే, తన నానమ్మ చాలా రోజులు తమతో ఇక ఉండదు అని. ఆవిడతో జననికి ఒక ప్రత్యేకమైన బాండింగ్ ఉంది. నానమ్మ అనే కాదు, ఎప్పుడూ ఆవిడ చెయ్యి పట్టుకొని ఆవిడే నడిపించే ఆవిడ నడిపించే దారిలోనే నడుస్తూ ప్రతి ఒక్కటి ఆవిడ ఏ పని చెయ్యమంటే ఆ పని చేస్తూ ఆవిడ చుట్టూ అల్లరి చేస్తూ తిరుగుతూ ఆవిడ మీదే అలుగుతూ జననికి చిన్నప్పటి నుంచి వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మా నాన్న రెస్ట్రిక్షన్స్ అన్నీ పెంచడంతో అలా పెంచడం వల్ల, కానీ తన నానమ్మ వాళ్ళ అమ్మా నాన్నకు తెలియకుండా జననితో చాలా ఫ్రీగా ఉండేది. తను బయటికి వెళ్ళి తిరగాలి అనుకుంటే వాళ్ళ నాన్న ఏమైనా అంటాడేమో అని తను భయపడి తన గదిలోనే భయపడుతూ ఉంటే, తన నానమ్మ తన నాన్న లేనప్పుడు తన నాన్నకు తెలియకుండా తనని బయటికి తీసుకెళ్ళడం, తనకు కావాల్సినవి కొనివ్వడం, లేదా ఊరికైనా ఊరైనా కూడా అక్కడ కూడా ఇప్పుడు అన్ని వస్తువులు దొరుకుతున్నాయి. అలాగే తనకు కొత్త బట్టలు కొనివ్వడం, తనని తన ఫ్రెండ్స్ ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళ ఇంటి మీదికి జనని కన్నా ముందే వాళ్ళ నానమ్మ గొడవకి వెళ్ళిపోతుంది. రోజూ నైట్ జనని పడుకుంటే తను నడిచి తన పాదాలు నొప్పి వస్తాయి అని ఆ ముసలావిడ ఆవిడ ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోకుండా మన జనని ఏదో చిన్న పాప అయినట్టు తన కాళ్ళను ఒడిలో పెట్టుకొని ఆవిడకు ఓపిక ఉన్నంతసేపు జనని కాలు వత్తుతూ తను నిద్రపోయిన తరువాత మనవరాలి పక్కనే పడుకొని తనని జోకొడుతూ నిద్రలో భయపడితే ఆమెను దగ్గరికి తీసుకుంటూ తన అమ్మ నాన్న ఇద్దరికన్నా తన నానమ్మతోనే ఎక్కువ బాండింగ్ ఉంది మన జననికి.
జననికి అందుకే తను అడిగిన మొదటి కోరికను తను తీర్చలేకపోతున్నందుకు చాలా ఏడ్చేసింది. జనని అలా ఏడ్చి ఏడ్చి తనకే తెలియకుండా సొమ్మసిల్లి పడిపోయింది. ఇటు ఇక్కడ జై హాస్పిటల్కి ఎంటర్ అవ్వగానే ఫోన్ మాట్లాడుకుంటూ రామ్ ఒక రూమ్లో ఉన్నాను అని వినయ్ ఫోన్ చేసి చెప్పగానే ఆ రూమ్ వైపు వెళ్ళాడు మన జై. అక్కడికి వెళ్ళి ఆ రూమ్లో చూసేసరికి అక్కడ రామ్ లేడు. అక్కడ వినయ్ ఉండి వాడెక్కడా అని జై అడగడంతో అది జై తను ఇప్పుడే డాక్టర్ తనని ఏదో ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది, అప్పటిదాకా ఇలా వచ్చి కూర్చో అని సోఫా చూపించేసరికి జై మాత్రం పర్లేదు నేను వెయిట్ చేస్తాను, నేను రామ్ని చూసుకుంటాను, నీకు ఏదైనా పని ఉంటే వెళ్ళి చూసుకో అని జై చెప్పేసరికి వినయ్ నవ్వుతూనే తను నీకు బ్రదరే కాదు నాకు బెస్ట్ ఫ్రెండ్ కూడా, నీకు తన మీద ఎంత కేరింగ్ ఉందో నాకు తెలుసు, నాకు అంతకు మించి ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడ ఇంకొక మాట మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న వినయ్ వినయ్ వైపు స్ట్రేంజ్గా స్ట్రేంజ్ అని అనుకున్నాడు జై మనసులో. కానీ ఎందుకో వినయ్కి జైకి స్టార్టింగ్ నుంచి ఏదో లింక్ మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. తనతో చిన్నప్పటి నుంచి వినయ్ కూడా కలిసి ఉండేవాడు. రామ్కి జిగిడి దోస్త్ వినయ్. రామ్ ఏ పని చేసినా వినయ్కి చెప్పకుండా చెయ్యడు. అలాంటిది ఎందుకు ఎప్పుడు వినయ్ అంటే జైకి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. జస్ట్ రామ్ ఫ్రెండ్ కాబట్టి తనకు ఫ్రెండ్ అంతే. అందువల్లే తను ఏం మాట్లాడినా పెద్దగా పట్టించుకోడు. పైగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద మాటలు కూడా ఉండవు. అయినా ఇదంతా ఇదంతా వాళ్ళిద్దరికీ మామూలే కదా అని జై అనుకుంటూ సరే రామ్ ఏ రూమ్లో ఉన్నాడు అక్కడికే వెళ్దామని జై బయటికి వచ్చి అలా నడుస్తూ ఉంటే ఎవరో తన చెయ్యి పట్టుకున్నట్టు అనిపించడంతో అటువైపు చూశాడు. అక్కడ ఒక పెద్దావిడ జై చెయ్యి పట్టుకొని నానా ఎలా ఉన్నావురా, నా కన్నయ్య, నా చిన్ని కన్న అంటూ జై మొహమంతా తడుముతూ జైని తనివి తీరా చూసుకుంటూ కన్నీళ్ళతో నానా రామ్ ఎలా ఉన్నావురా అని అడిగారు ఆవిడ ప్రేమగా. దాంతో జైకేదో తట్టి ఏమండి మీరేనా పొద్దున నన్ను మ్యాచ్ దగ్గర కలవడానికి వచ్చింది అంటూ కొంచెం ఆత్రంగా అడిగాడు. దాంతో ఆవిడ అవును అన్నట్టు తల ఊపి నేను మీ అమ్మమ్మన్రా, మీ అమ్మకు అమ్మ మీ అమ్మకు అమ్మనురా, ఈ చేతులతో పెంచి నిన్ను ముద్దాడాల్సిన నేను ఈ వయసులో ఎవరో ముక్కు మొహం తెలియని దానిలా అనామకురాలిగా నన్ను నేను పరిచయం చేసుకోవాల్సి వస్తుంది నాన్న రామ్ అంటూ ఆవిడ బాధగా చెప్పేసరికి మీరు నాకు అమ్మమ్మ అంటూ అయోమయంగా ఆవిడ వైపు చూస్తుంటే ఆవిడ జై చెంప నిమిరి ఇలారా అని అంటూ మనవడు వాళ్ళ తాత కన్నా ఇంకా ఎత్తు పెరిగిపోయాడు అని అనుకుంటూ జై మొహంలోకి చూస్తూ ఉంది. ఆవిడ అచ్చం ఆవిడ కూతురిలాగానే ఉన్నాడు జై. జైని చూసి రామ్ అని అనుకుంటూనే అతడిని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, నీకోసం ఎప్పుడో వస్తే ఇప్పటికీ నీ దర్శనం నాకు అయ్యిందిరా. ఆ వెంకన్న దర్శనమైనా చాలా త్వరగా అవుతుందేమో, కానీ నిన్ను చూడటానికి ఈ అమ్మమ్మ నువ్వు పుట్టినప్పటి నుంచి ఎదురు చూస్తుంది నాన్న అని ఆవిడ దగ్గర దాచి ఉంచిన ఆవిడ భర్త చైన్ని దాన్ని రెండు భాగాలుగా చేసి ఒకటి కొడుకు కొడుకు పుట్టిన బిడ్డకు ఇవ్వమని చెప్పడంతో దాంట్లో ఒకదాన్ని జన్నీకిచ్చింది. ఆవిడ ఇంకో చెరిసగ భాగాన్ని జైకి ఆవిడ ఆవిడే మెడలో వేస్తూ, ఇది మీ తాతయ్య జ్ఞాపకం, ఆయన మడ ఆయన మనవడికి ఆయన మెడలో వెయ్యాలి అని అనుకున్నారా, కానీ ఆయన కుదరలేదు నాన్న. నేను పోయేలోపు ఆయనకిచ్చిన మాటను నెరవేర్చలేనేమో అనుకున్నా, కానీ నా మనవడు తన అమ్మమ్మ బాధను చూడలేక నా దగ్గరికి వచ్చాడు అంటూ ఆవిడ జై కూర్చొని ఉండడంతో అతడి మెడలో ఆ చైన్ వేసి ఆ చైన్ వేసి నిజంగా బంగారానికి బంగారం అవసరం లేదంటారు కన్నయ్య, అది నిన్ను చూస్తేనే నిజమని నాకు అనిపిస్తుంది అని మనవడిని ముద్దు చేసి మనవడి చుట్టూ తన చేతి వేళ్లతో మెటికలు విరుస్తూ అలా దాదాపు సమయమే తెలియకుండా ప్రతి ఒక్క విషయాన్ని అతడికి చెప్పడం స్టార్ట్ చేసింది. వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ మామయ్య గురించి, తన తండ్రి మహేంద్ర గురించి, తన తండ్రి తన కొడుకుని కలవడం వల్ల ఎక్కడ తన కొడుకు దూరమైపోతాడేమో అని మహేంద్ర బాధపడతాడు అని మేము రాలేదు అని అలా అన్ని విషయాలు చెప్పారు ఆవిడ జైతో. చెబుతూ ఉంటే ఆవిడ మాటల్లో ఉన్న ప్రేమకి జైకి కొంచెం మెల్ట్ అవుతూ, రే రామ్, నిజంగా నీ మీద నాకు మొదటిసారి జలసీగా ఉంది అని అనుకుంటూ ఒక చిన్న స్మైల్తో ఆవిడ చెప్పేది వింటూ ఉన్నాడు మన జైబాబు. ఇది అండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకా కథ ముందు చాలా బాగుంటుంది. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో చూసాక ఒక్క లైక్ వేసుకోండి.